Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast forty eighth episode యార్. ఎనీవే, నీకు క్లయింట్ ఇన్ఫర్మేషన్, నీ కంపెనీ ప్రతి సీక్రెట్ మాకు తెలుస్తాయి, నేనే అలా సెట్ చేశాను అంది గర్వంగా అవిక. పెద్ద పెట్టి నవ్వుతూ అచ్చా అవునా అంటూ వ్యంగ్యంగా సాగదీశాడు వసి. మొహం చిట్లించింది అవిక. ఏంటే నీ కళ్ళకి నేను మరీ అంత వెరిపుష్పంలా కనిపిస్తున్నానా అని హేళనగా నవ్వి, నువ్వు పెట్టిన సాఫ్ట్వేర్ కోడ్ని మేము ఎప్పుడో తీసేసాం. టూ సిఆర్ ఇచ్చి యుఎస్ నుండి మనిషిని రప్పించింది ఎందుకే, చంకనాగడానికి కదమ్మా. ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నా నా కంపెనీని సాఫ్ట్వేర్ కొలాప్స్ చేశారంటే వాళ్ళకు అందులో గ్రిప్ ఉందో గెస్ చేసి చేయలేనా చెప్పు. అందుకే టెక్నాలజీ సాఫ్ట్వేర్ తెప్పించాను. ఇప్పుడు వెళ్ళి టచ్ చేసి చూడు తెలుస్తుంది అన్నాడు. అయోమయంగా చూసింది అవిక. ఏంటే అర్థం, నాకు ఇన్సిడెంట్ జరిగిన రోజునే గెస్ చేశానే నీ నిర్లక్ష్యపు ధోరణి. అందరూ టెన్షన్ పడుతుంటే నువ్వు హ్యాపీగా చాటింగ్ చేయడం, రఘు టెన్షన్ పడుతుంటే అందరూ అతనే చేసి ఉంటాడని నమ్ముతుంటే నీలో ధీమా, మీటింగ్ హాల్లో నువ్వు గెలిచావు అనే నీ కళ్ళలో గర్వపు నీడలు చూశాకే నాకు అర్థమైంది. అందుకే నీ గురించి తోడడం స్టార్ట్ చేశాను. నువ్వు మొన్న నైట్ రోనీతో కారులో వెళ్ళడం నాకు అంటపడ్డాక అప్పుడు పూర్తిగా క్లారిటీ వచ్చింది అన్నాడు వశిష్ఠ. అంతలో పోలీసులు వచ్చారు. తనని తీసుకెళ్ళండి, నేను స్టేషన్కి వస్తాను అని అన్నాడు వసి. ఓకే సార్ అని అవిక పట్టుకుంటుంటే పొగరుగా విదిలించి don't touch అని అరిచి వశిష్ఠని చూస్తూ, నన్నే ఇంత అవమానిస్తావు కదూ, ఇంతకింత అనుభవించేలా చేస్తా, I will see your end అంటూ నిప్పులు చెరుగుతూ వెళ్ళింది అవిక. అయింది కదా సినిమా, ఇక వర్క్ చూడండి అని గౌతమ్ని చూసి దాన్ని లోపలికి తీసుకురా అని చెప్పి ప్రజ్ఞ వైపు చూసి కళ్ళార్పి వెళ్ళాడు వశిష్ఠ. అన్నయ్య అంటూ బేలగా చూసింది నాయన. ఇప్పుడు రాగాలు తీస్తే యూజ్ ఏముంటుంది, ఏదైనా చేసేటప్పుడే ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. అబ్బే అదేం ఉండదు, ఎవరేది చెప్తే దానికి గుడ్డిగా ఫాలో అవ్వడమే. అవి నాలుగు దులిపి వెళ్ళాడు. వెనుకే పిల్లిలా వెళ్తుంటే కొరకొర కాల్చేసేలా చూస్తుంది పూజ. పూజలోకి భయపడి గబగబా వెళ్ళింది నాయన. ఉఫ్ అంటూ గాఢంగా గాలి వదిలి సీట్లో కూలబడింది ప్రజ్ఞ. ఏంటో బేబీ, ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి దరిద్రపు మేళం బాధ తప్పడం లేదు. అక్కడ పరంగాడు, వాడికి తోడు సౌజీ, అక్కడేమో ఇక్కడేమో ఈ అవిక, దానికి బాతు బచ్చ నయన. ఉఫ్ గాడ్, వారిలో మరీ ఎంత క్రూయల్టీ నిండిపోయిందేంటి, బుర్రను తీసుకెళ్ళి ఏ ఫ్రిడ్జ్లోని పెడితే బెటర్ అనిపిస్తుంది అని తల విదిలించింది పూజ. స్వార్థం బేబీ, జేబులో రూపాయి లేని వాడికి డబ్బులు కావాలి, డబ్బు ఉన్నవాడికి మరింత డబ్బు కావాలనే ఆశ.
ఆసే మనిషి అనే మాటే మరిచి ఎంత నీచానికైనా దిగజారుతున్నాడు. బంధం, బంధుత్వం, ప్రేమలు, మమకారాలు ఏవీ డబ్బుతో తూగలేక వెలవెలబోతున్నాయే. న్యాయంగా బిజినెస్ చేస్తే సక్సెస్ వరిస్తుంది. అది లాంగ్ ప్రాసెస్. త్వరగా ఎదగాలనే ఆకాంక్షతో ఇలా అడ్డదారులు తొక్కుతూ ఎదుటివాడి చావు సమాధుల మీద పునాదులు నిర్మించుకుంటూ వెళ్తున్నారు అంది మొహం దోశలతో పెట్టి రుద్దుకుంటూ ప్రజ్ఞ. కరెక్ట్ బేబీ, ఎంత ఐశ్వర్యం ఉన్నా పొట్ట పట్టినంతే తినగలం, గుప్పెడు కూడు ఎక్కువ తినలేము. అలాంటప్పుడు తిండి బట్ట ఉండేందుకు? బంగ్లా, కార్లు, నౌకర్లు, సాకర్లు ఇన్ని స్పెషాలిటీస్ ఉన్నా ఇంకా ఏదో కావాలని మనిషి ఆరాటం, దాన్ని దక్కించుకునేందుకు అలుపెరిగిన పోరాటం. ఏంటో ఈ జీవన చదరంగం అంటూ నిట్టూరుస్తూ నిట్టూర్పులు విడుస్తూ పూజ. లోపలికి భయం భయంగా వెళ్ళింది నయన. వెళ్ళడం వెళ్ళడమే పడేల్ని పీకాడు వసి. వెళ్ళి సోఫాలో ల్యాండ్ అయ్యి భూమండలం అంతా గుర్రున కళ్ళ ముందే చక్కెర్లు కొట్టే స్టార్స్ మెరిశాయి పిల్ల కళ్ళ ముందు. బొగ్గ అగ్గి అంటినట్లు మంట పుట్టి కళ్ళ నీళ్లు కార్చేస్తూ డాడీ అంటూ రాగం అందుకుంది నయన. చుప్, నోరెత్తితే పాతేస్తాను అంటూ కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ అరిచాడు వసి. చెంగును దూకి గౌతమ్ వెనక నక్కింది అరుపుకి వణుకుతూ. ఒక్క అరుపుకే భయంతో ఒంటేలు కార్చేదానికి నీకెందుకే ఎంత మెటమెట మెటమెటలో మిడ్డుగుడ్లు దానా. ఓయ్ బయటికి రావే, ఏమనుకుంటున్నారే నువ్వు నీ బాబు ఏం చేద్దామని ఇన్ని దరిద్రాలు చేస్తున్నారు అంటూ అరిచి, నీ బాబు బుద్ధి ఎలాగో గాడిదలను కాస్తుంది, మరి నీదేమైందే? అది ఏది చెప్తే దానికి గొర్రెల తల ఊపడమేనా, తెలివి లేదా నీకు రాస్కెల్ అంటూ ఫుల్గా వాయిపెట్టి, ఇంకోసారి నువ్వు ఈ ఆఫీస్లో అడుగు పెడితే చంపి సీలో పారేస్తా, గెట్ లాస్ట్ my office అన్నాడు రౌద్రంగా. భయంగా చూస్తూ, సారీ బావా, నేను కావాలని చేయలేదు, అదే నన్ను బలవంత పెట్టింది అని ఇన్నోసెంట్ ఎక్స్ప్రెషన్ పెట్టి, సారీ ఇంకెప్పుడు ఇలాంటివి చెయ్యను అంది సాడ్ ఫేస్తోనైనా. ఛీ నోర్మై, తల్లి పుట్టిల్లు మేనమామకు తెలీదా అన్నట్లు నీ యథా బుద్ధి గురించి నాకు తెలీదా అంటూ ఎసడించుకుని, గౌతమ్ అది నా కళ్ళ ముందు ఉండకూడదు పొమ్మను అని గసిరాడు. నైనా వెళ్ళు అని కళ్ళతోనే సైగ చేశాడు, ఇంకేం మాట్లాడుకు అన్నట్లుగా గౌతమ్. మళ్ళీ నోరు విప్పితే ఎక్కడ వాయి కొడతాడనే భయంతో పరుగు తీసింది నైనా. సీట్లో కూర్చుని తల పట్టుకుని తను ఎక్కి కూర్చున్న కొమ్మునే నరుక్కున్నాడంట వెనుకడికి నీ బాబులాంటి వాడు. ఉన్నది చాలదా, ఏం సాధిద్దామనిరా ఇలాంటి నీతిమాలిన పనులు అన్నాడు అసహనంగా వసి. సారీ బావా అన్నాడు అపరాధ భావంతో గౌతమ్. ఏ గౌతమ్ అంటూ లేచి వచ్చి హత్తుకుని, నువ్వు సారీ చెప్పకరా, బాధగా ఉంటుంది. నీ మనసు మామూలా చాలా స్వచ్ఛం, అందుకే డాడ్కి నాకు నువ్వంటే ఇంత ఇష్టం అన్నాడు వసి. Thanks బావా నన్ను ట్రస్ట్ చేసినందుకు అన్నాడు హ్యాపీ స్మైల్ ఇస్తూ గౌతమ్. ఏం చెయ్యనురా అన్నాడు పట్టాభి గురించి ఆలోచిస్తూ. మామకి చెప్పు, ఏది న్యాయం అయితే అదే చెయ్యండి, నేను అడ్డం రాను అన్ని డిజైన్ గురించి ఏం చేద్దాం అన్నాడు గౌతమ్. వన్ వీక్ కష్టం రా ప్రజ్ఞది, ఎంత కష్టపడి చేసిందో మొత్తం స్పాయిల్ చేసింది ఆ డెవిల్ అంటూ ఇరిటేట్ అవుతూ ఏదో ఒకటి చేద్దాం అన్నాడు వశిష్ఠ. ఓకే, ప్రజ్ఞ చాలా డిస్టర్బ్గా ఉంది, ఒకసారి పిలిచి మాట్లాడు అని వెళ్ళాడు గౌతమ్. గౌతమ్ వచ్చి ప్రజ్ఞ బావ పిలుస్తున్నాడు వెళ్ళు అని వెళ్ళాడు తన క్యాబిన్కి. వెళ్ళి సైలెంట్గా నుంచుంది. ప్రజ్ఞ వాడిపోయిన మొహం చూసి మనసు బాధగా మూలిగి దగ్గరకు తీసుకుని హగ్ చేసుకున్నాడు. అంతే, బరస్ట్ అయి గట్టిగా ఏడ్చేసింది ప్రజ్ఞ. తను ఎంత బాధపడుతుందో గెస్ చేసి మౌనంగా వెన్ను నిమురుతూ ఉండిపోయాడు వసి. తన దుఃఖం భారం అంతా తీరాక నెమ్మదించింది ప్రజ్ఞ. అన్నింటికీ ఏడిపే సమాధానం కాదు డాల్, మనం తప్పు లేనప్పుడు తల వంచకూడదు. అటు సైడ్ ఎంతటి తోపైనా సరే మనం ఎదిరించి పోరాడాలి, అంతేగాని బేరమని ఏడవకూడదు, అర్థమైందా అని మొహం టిష్యూతో తుడిచి వాటర్ ఇచ్చి మాటలు చెప్పి ఊరడించాడు. కాసేపటికి సెట్ అయింది ప్రజ్ఞ. ముక్కు మొహం ఎర్రగా మారిపోయిన ప్రజ్ఞను చూసి, అహో బేబీ, మరీ ఇంత డెలికేట్ అయితే నన్ను ఎలా తట్టుకుంటావే అంటూ హస్కీ వాయిస్తో రొమాంటిక్గా చూశాడు. అందంగా సిగ్గుపడుతూ వసి ఎదలో ఒదిగిపోయి, నేను మరీ అంత వీక్ కాదు అంది బొంగమూతి పెట్టి. అవునా, అయితే ఎంత స్ట్రాంగో సరదాగా ఒక ట్రయల్ వేద్దామా పద అన్న టీజింగ్గా. హా అంటూ నోరు చేప నోరులా తెరిచి కళ్ళు మిటకరించింది. కింద పెదవిని తన పెదవులతో లిక్ చేసి what babe వేద్దామా అన్నాడు కొంటిగా చూస్తూ. వసి ఎద మీద చిన్నగా కొట్టి అన్నీ అల్లరి వేషాలే, ఎప్పుడూ అదే యావ మీకు అంది చిరుకోపంగా. వయసు పోరే బంగారం, ఓపలేక అలాడుతున్నాను, ఒకసారి దయచూపవే నా గులాబీ బాల అంటూ గారాలు పోయాడు వశిష్ఠ. ఓ అవునా, అంత భారంగా ఉందా అని బుగ్గను వేలు పెట్టుకుని ఆలోచిస్తున్నట్లు ఫోజు పెట్టింది ప్రజ్ఞ. తన ఆలోచనల నుండి బయటకు వచ్చి బాధ నుండి బయటపడిందని రిలాక్స్ అయ్యి, ఉండేదే కోడి బ్రెయిన్, ఎందుకే దాన్ని అరగదీసి ఏడిపిస్తున్నావు అన్నాడు నవ్వుతూ. ఓకే then మనం ప్రాక్టీస్ చేద్దాము, మీరు ఆంటీని అడిగి పర్మిషన్ తీసుకోండి, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అంది టీజింగ్ వాయిస్తో ప్రజ్ఞ. అమ్మ నా బంగారు కోడిపెట్ట, నువ్వు మహా జాదువే, ఏదో నోటు దోలతో మామ గురించి చెప్తే నన్నే బ్లాక్మెయిల్ చేస్తావే, నీకు బలిసిందే బంగారం అంటూ ప్రజ్ఞని అలమేసి పట్టుకుని సోఫాలో పడి దొరికిన చోటల్లా కొరికేస్తూ ముద్దులు పెట్టాడు వశిష్ఠ. ఆవ్ ప్లీజ్ ప్లీజ్ అంటూ మెలికలు తిరుగుతూ వసిమెడ చుట్టూ చేతులు వేసి thank you అంది ప్రేమగా చూస్తూ. చెదిరిన ముంగుర్లు చెవి వెనక పెడుతూ నాకు thanks ఎందుకే అన్నాడు. ఇలాగే ఓల్డ్ ఆఫీస్లో కాంపిటీషన్ డిజైన్ మిస్ చేసి నన్ను బ్లేమ్ చేశారు. అక్కడైతే మళ్ళీ డిజైన్ వేసి కాంపిటీషన్ విన్ అయ్యేలా చేయగలిగాను. అది మన లోకల్ కాబట్టి సరిపోయింది అని అంది. నువ్వు కాంపిటీషన్ పార్టిసిపేట్ చేసావా ఎప్పుడు అంటూ నొసలు చిట్లించి అడిగాడు వసి. మీ ఆఫీస్కి ఇంటర్వ్యూకి వచ్చాను అప్పుడు అని జరిగింది చెప్పింది. అంటే ఫస్ట్ టైం నన్ను ఓడించింది నువ్వేనా అని సీరియస్గా అడిగాడు వసి. ఆ వాయిస్లో సీరియస్నెస్కి బెదిరి అంటే అది నేనేమీ కావాలని చేయలేదు, ఏదో అనుకోకుండా జరిగింది అని భయంగా చూసింది ప్రజ్ఞ. ఎందుకే అంత బెదురుతావు? నీ టాలెంట్ చూసి నాకే షాక్. గెలుపు ధీమాతో ఉన్న నాకు ఒక పాఠమే అంతే. గెలుపు మన అబ్బసొత్తే కాదే, లీవ్ it అన్నాడు వసి. ఇప్పుడు డిజైన్ ఏం చేద్దాం అంది డల్గా. ఈసారి వదిలేద్దామా అన్నాడు ఆలోచనగా. అలా వదిలేస్తే వాళ్ళు గెలిచినట్లు అవుతారు, అది నాకు ఇష్టం లేదు అంది కంగారుగా. మళ్ళీ వేసినంత పర్ఫెక్ట్గా రాదు డాల్ అన్నాడు వసి. ప్రయత్నం చేద్దాం. సరే పద వర్క్ మొదలుపెట్టు, నేను స్టేషన్కి వెళ్ళొస్తాను అని లేచాడు వసి. గౌతమ్ పాత్ర గురించి అడుగుదాం అనిపించినా ధైర్యం చేయలేక సైలెంట్గా ఉండిపోయింది ప్రజ్ఞ. వసి వెళ్ళాక డిజైన్ వేస్తుంది. ఏది తనకు కళ్ళకి నచ్చడం లేదు. తల పట్టుకుని కూర్చున్న ప్రజ్ఞను చూసి, బేబీ ఎందుకు అంత స్ట్రెస్ ఫీల్ అవుతావు? కూల్ మైండ్తో ఉంటేనే ఏదైనా ఆలోచన వస్తుంది. పద రేపు చూసుకోవచ్చు. సరే ఇంకా రాలేదు అంది బ్యాగ్ తీసుకుంటూ పూజ. ఓకే పద బేబీ అని వసీకి మెసేజ్ పెట్టి వెళ్ళారు. వాచిన బుగ్గలతో ఏడుస్తూ వచ్చిన నయనం చూసి కంగారు పడుతూ, బేబీ ఏం జరిగింది, ఎవరు నిన్ను టచ్ చేసింది అంటే రౌద్రుడయ్యాడు పట్టాభి. నయన పుట్టాక తనకు కలిసి వచ్చిందనే సెంటిమెంట్ మనసులో బలంగా నాటుకుపోవడంతో కూతురంటే అంత ప్రేమ పట్టాభికి. డాడీ అంటూ రాగం వాల్యూమ్ పెంచి బావ నన్ను కొట్టాడు అని వెక్కింది నయన. కోపంతో ఊగిపోతూ, వాడికి ఎంత ధైర్యం, నీ మీదే చేయి వేస్తాడా, వాడి అంతు తేలుస్తా అంటూ చిందులు తొక్కాడు. మీరు అరవడం ఆపి అసలు మ్యాటర్ కనుక్కోండి, తర్వాత ఓడబొడుదురు గాని అక్కడ ఉంది యముడు, అది మైండ్లో పెట్టుకుని ఎగరడం అంటూ ఎద్దేవా చేసింది కావ్య. స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.